రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామంలో అందరికి కూడా వందనాలండి. మంచిది. ప్రతి ఒక్కరికి ఒక ఆశ ఉందండి, ఏంటంటే వారి భారాన్ని దించుకోవాలి అని. ఒకవేళ మనం ఒంటిని చూసినట్లయితే ఒంటి అనుకుంటుంది కదా, తన యజమానుడు తన పైన ఉన్న భారాన్ని ఎప్పుడు దించుతాడా అని. గాడిద అనుకుంటుంది కదా, తన పైన ఉన్న భారాన్ని ఎప్పుడు నా యజమానుడు దించుతాడా అని. అలాగనే ఎద్దు చూసినట్లయితే ఎద్దు కూడా ఈ బండి మీద నుంచి నా భారాన్ని ఎప్పుడు దించుతాడా అని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగనే కన్న తల్లిదండ్రులు యవన ప్రా యవన ప్రాయంలోకి వచ్చిన బిడ్డలకి ఎప్పుడు వివాహం చేసి వివాహం చేసి నా భారాన్ని దించుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఈ రీతిగా ప్రతి ఒక్కరికి ఉన్నది ఏంటంటే వారి భారాన్ని దించుకోవాలి. ఒకవేళ బిజినెస్ మెన్లు అయితే వారికున్న కంపెనీస్ కానీ వాళ్ళకున్న బిజినెస్ అన్నీ కూడా వారి యొక్క పిల్లలకి అప్పగించాలి. ఆ బాధ్యతని, భారాన్ని వారికి అప్పగించి తప్పుకోవాలని ఆశపడతారు. ఎందుకనంటే ఆ భారాన్ని తీ దించుకోవాలి, ఆ భారాన్ని నుంచి బయటికి రావాలి అని ఆశపడతారు. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాలు ఈ కుటుంబాన్ని నేను పోషించాను, ఒంటెద్దు బండిలాగా నేను ఈ కుటుంబాన్ని నడిపించుకుంటూ వచ్చాను కాబట్టి ఇప్పుడు నా కుమారుడు చేతికి వచ్చాడు కాబట్టి నా కుమారుడికి ఈ బాధ్యతలన్నీ అప్పగించి తప్పుకుందాం అని కూడా కన్న తల్లి తండ్రి ఆశపడతారు ఈరోజు. కానీ పౌలు గారు అంటారు కదా, సువార్త ప్రకటించవలసిన భారము నా పైన ఉంది అంటాడు. పౌలు గారి యొక్క ఆశ ఏంటంటే సువార్త ప్రకటించాలి, నశించిపోతున్న ఆత్మను రక్షించాలి, సత్యం తెలియక అసత్యం నడుస్తున్న వారికి సత్యాన్ని బోధించాలి. అసలు చచ్చిపోతే ఎక్కడికి వెళ్తామో తెలియని జీవితం కలిగి ఉన్న వారికి సత్యం ఏంటో తెలియచేయాలి. నరకముందని, పరలోకముందని, ఆ పరలోకానికి వెళ్ళాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తే మార్గమని, నరకానికి వెళ్ళాలంటే నువ్వు కలిగి ఉన్న నీ పాపములు నిన్ను నరకానికి చేరుస్తాయని, ఆ నరకానికి వెళితే యుగయుగాలు నువ్వు అక్కడ కాలిపోవాల్సిందే అని, నువ్వు పరలోకానికి వెళితే యుగయుగాలు సంతోషంగా బ్రతుకుతావని. ఎందుకనంటే నువ్వు పరలోకానికి వెళ్ళాలంటే నీకోసం ఒక బలి జరిగింది. నువ్వు కలిగి ఉన్న నీ ప్రతి పాపము, ప్రతి దోషం నుంచి విడిపించ విడిపించబడాలి. పరలోకానికి నువ్వు వెళ్ళాలి అంటే నీకోసం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రాణాలు అర్పించాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను ప్రేమిస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు యొక్క ప్రేమ నీ యొద్దకు వచ్చింది. నిన్ను క్షమించాలి, నిన్ను చేరదీయాలని, నిన్ను క్షమించాలి, నీ పాపం నుంచి విడిపించబడాలని, నిన్ను పరలోకానికి వారసుడిగా చేయాలని, ఆయన పరలోకాల్లో నిన్ను చేర్చుకోవాలని ఆయన ఆశపడుతున్నాడు అని ఈ పౌలు గారు బోధించాలి అని ఒక ఆశ అండి. ఈ పౌలు గారికి ఒక తపన అండి. ఏంటంటే క్రీస్తు యొక్క త్యాగము తన జీవితంలో వ్యర్థం కావటానికి వీల్లేదు. ఆ క్రీస్తు యొక్క త్యాగాన్ని బోధించాలి, అనేకమైన వారిని అగ్నిలో నుంచి లాగినట్లుగా లాగాలి.
అనేకమైన వారు రక్షించాలి, రక్షించాలి, రక్షించాలి అనే పరితాపం పౌలు గారి యొక్క జీవితంలో ఉందండి. పౌలు గారు అంటున్నారు కదా, అయ్యో సువార్త ప్రకటించిన ఎడల నాకు శ్రమ. ఇదేంటండి ఈ శ్రమ ఏంటండి? సువార్త ప్రకటించకపోతే శ్రమ, సువార్త ప్రకటిస్తున్నారనేసి కొడుతున్నారు, అది నాకు శ్రమగా ఉందంటున్నారు. కానీ పౌలు గారు ఏమంటున్నారంటే, సువార్తని ప్రకటించకపోతే నాకు శ్రమ అంటున్నారు. ఈరోజు తన ఆశ, తన భారం, తన ఆక్రందన ఏంటంటే సువార్త ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి, సువార్త ప్రకటించాలి, నశించిపోతున్న వారిని రక్షించాలి, క్రీస్తు ప్రేమను వారికి తెలియచేయాలి అనే ఒక ఆశ అండి. ఈరోజు చాలామంది సేవకుల్లో ఉన్న ఒక ఆశ, సువార్త ప్రకటించాలి, నశించిపోతున్న వారిని రక్షించాలి, ఆ పాపంలో నుంచి, ఆ పాప బంధకాల నుంచి విడిపించాలి, నరకంలో నుంచి ఆ నరక కోపంలోకి వెళ్ళిపోనివ్వకుండా కాపాడాలి అనే పరితాపం అండి సేవకులకి.